లోకానికి ఆనందమే ప్రభుయేసు జన్మించెగా, అరుదెంచెను నరరూపిగా క్రీస్తు ఈనాడేగా.
రాజులు క్షత్రియులు వచ్చారట, కడుపులో నుంచేమో వైష్ణవులు వచ్చారట, పాదాల్లో నుంచేమో శూద్రులు వచ్చారట. మరి అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు, జపాన్ వాళ్ళు, జర్మనీ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు, ఆ చీపుగలు చైనా వాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? సంకలో నుంచి వచ్చారా అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళందరూ? ఏదైనా ప్రశ్నకు సమాధానం చెబితే ఎలా ఉండాలండి? సబబుగా మాట్లాడలేదు మీరు. ఎలా ఉండాలి? ప్రపంచ జాతులు భూమి మీద ఎలా వచ్చింది ఈ మానవ జాతి అంటే, ఈ నలుగురిని చెప్పి నువ్వు సరిపెట్టుకుంటే నీ యొక్క సందేశము సత్యము కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి స్తోత్రం, హల్లెలూయా. భూమి మీదకి ఇన్ని భాషలు ఎలాగొచ్చినాయి అని మీరు ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, if you go to any prestigious university, you will have a department called the department of linguistics. పెద్ద యూనివర్సిటీస్కి వెళ్తే ఆ యూనివర్సిటీస్లో ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ పేరు లింగ్విస్టిక్స్. లింగ్విస్టిక్స్ అనగా భాషా శాస్త్రము. ఏ భాష ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, భాష ఎలాగో నశించిపోయింది, ఎలాగో అభివృద్ధి పొందింది అనే విషయాలన్నీ కూడా చెప్పడానికి ఒక శాస్త్రం ఉంది. ఆ భాషా శాస్త్రం వారు ఏం చెప్పారు తెలుసండి? భూమి మీద మానవులు మాట్లాడుతున్న భాషలన్నింటినీ కూడా మూడు భాగాలుగా విభాగించారు. ఒకటి సెమటిక్ లాంగ్వేజెస్, రెండు హెమటిక్ లాంగ్వేజెస్, మూడు Japhetic languages. Semitic, Hamitic and Japhetic. ఈ Semitic and Hamitic Japhetic language ఏంటంటే, నోవా కుమారులైన ముగ్గురు కుమారులు ఉన్నారే, షేము, హాము, యాపెతు. ఈ షేము సంతతి వారు మాట్లాడే భాషలేమో సెమటిక్ లాంగ్వేజెస్, హాము సంతతి వారు మాట్లాడే భాషలు హెమటిక్ లాంగ్వేజెస్, అండ్ ఈ యాపెతు సంతతి వారు మాట్లాడే భాషలు జాఫెటిక్ లాంగ్వేజ్. థింగ్స్ కి దేవుని బిడ్డలారా సరి అయినటువంటి నిరూపణ, సరి అయినటువంటి జవాబు ఇచ్చేటువంటి ఏకైక గ్రంథమే మన పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మేమంటే పాస్టర్లం రోజు మాట్లాడి అలసిపోతాం, ఊపిరితిత్తులు వెనకాల నుంచి లాగేస్తా ఉంటాయి మాట్లాడి మాట్లాడి. ఏ మీకే మాయరోగమా? ఏ చెప్పలేరా? స్తోత్రం చెప్పమంటే నోరు పగలదా? దాన్నే మాయరోగం అంటారు. ఏమంటారు?
మేము ఇంత గింజుకుని మాట్లాడుతున్నామే, నీకు జాలి లేదా? స్తోత్రం చెప్పలేడుగా. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఇలాగున తోటలోని తోలేసినప్పుడు నేరాలు ఘోరాలు స్టార్ట్ అయ్యింది. తర్వాత భూమి మీద రాజ్యాలు విస్తరించినాయి, చాలా యుగాలు జరిగినాయి, పెద్ద నెట్వర్క్ అయ్యింది. వీడు ఏం చేశాడంటే మధ్యలో వినండి, వీడు అప్పుడప్పుడు తోసేసినాడు పరలోకం వెళ్తా ఉండేవాడు. అప్పుడప్పుడు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళొచ్చు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఎంపీలు పార్లమెంటుకి అసెంబ్లీకి వెళ్ళి రావచ్చు. అలాగే ఈయన తోసేసిన పరలోకంలో వచ్చి అప్పుడప్పుడు కొన్ని మీటింగ్లకి వెళ్తూ ఉండేవాడు. దేవుని సన్నిధిలో ఈ దూతలందరూ కనబడేటువంటి నియామక కాలాలు కొన్ని ఉంటే ఆ మీటింగ్లకి ఈడు వెళ్ళేవాడు అనమాట. వెళ్ళి అక్కడ ఏం చెప్పాడు తెలుసా? ఒరే, భూమి మీద దేవుడు చేశాడు రా మనుషుల్ని, అబ్బా ఎలా ఉంటారంటే అందులో ఆడవాళ్ళు మతిపోగొట్టేస్తారన్నాడు. అక్కడికి వెళ్ళి చెప్పాడు వీడు, ఆడవాళ్ళు ఉన్నారా భూమి మీద చేశాడు దేవుడు ఒక నరజాతిని, అందులో ఆడవాళ్ళు విపరీతమైన అందగత్తెలు, ఒకసారి చూదిరిగాను రండి రా అన్నాడు. దేవుడు అన్నాడు, ఎవడన్నా పొలిమేరలు దాటితే ఆడిని చంపేస్తాను రా అన్నాడు. ఎప్పుడు పూర్వకాలం పురాణాలు.